భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ నేటికి మా రాముడు కేకి ఐదు దినములైనవి ఇంకా సుమంతుడు రాలేదు కౌశల్య వారు పలు విధాలుగా రాముణ్ణి బ్రతిమాలుతూ ఉంటారు అతని నిర్ణయాన్ని మార్చటం ఎవరికీ సాధ్యం కాదు జయము జయము మహారాజా మహారాజా గురుదేవులు వశిష్ఠులు ఆర్య సుమంతులు వేయించేసి ఉన్నారు వచ్చేసారా ప్రవేశపెట్టండి చిత్తం మహారాజా సుమంతా ఒంటరిగా వచ్చారా మా రాముడు ఎక్కడ మా సీత ఎక్కడ సుమంత క్షమించండి మహారాజా తమ అభీష్టాన్ని నెరవేర్చలేకపోయాను తీసుకురాలేదా నెరవేర్చలేరా అవును మహారాజా మేం ఘోరాపరాధం చేశాం రాజాజ్య నెరవేర్చలేకపోయాం నేను దండను అనుభవించవలసిందే నాకు మరణదండలు విధించండి మహారాజా లేదు మమ్మల్ని మహారాజా అనకండి ఇప్పుడు అయోధ్యకు రాజు లేడు మంత్రి లేడు హరే సుమంత ఈ అయోధ్య మీద మరెవరిదైనా ఆధిపత్యం ఉంటే ఇంత పెద్ద అత్యాచారం జరగనిచ్చేవారా గురుజనులతో మంచి చెడులు విచారించకుండా మంత్రి మండలితో చర్చించకుండా ఒక నీచినారి యొక్క చేతి కీలు బొమ్మనై మా రఘుకులాన్ని సర్వనాశనం చేశాను సుమంత సుమంత నిజంగా మీరు మమ్మరాజులో గౌరవిస్తూ ఉంటే మా ఆదేశాన్ని నిర్వర్తించండి ఇప్పుడే ఈ క్షణమి మమ్మ రథం మీద కూర్చోబెట్టి మా రాముడున్న చోటికి మమ్మూ తీసుకువెళ్ళండి అక్కడే మా ప్రాణాలున్నాయి తమలాంటి వీర ధీర ధర్మజ్ఞులకు ఇంత శోకం సముచితం కాదు ఇంత పెద్ద అనుచితం అయోధ్యలో జరిగిన తరువాత ఇక అనే దానికి అసలు అర్థమే లేదు రాజా రాముడు లాంటి ధర్మాత్ముడైన కర్తవ్యనిష్ట పురుషోత్తముడికి పితృదేవులు మీరు సత్యాన్ని రక్షించడం కోసం మహాయజ్ఞం లాంటి ఈ వ్రతాన్ని నిర్వర్తిస్తున్నాడు దానిని ఆటంకపరచకండి గురుదేవా ఆ పురుషోత్తముడికి జనకులమై ఉండి కూడా మేము వారి ఘనతకి సరి సమానం కాలేము మేము రాముణ్ణి రాజును చేస్తామని తెలియచేసి పొలాలకి వెళ్ళమని ఆదేశించాం అయినా వారు నవ్వుతూ వనాలకు వెళ్ళిపోయారు అలాంటి పుత్రుడు దూరం అయినా కూడా మా ప్రాణాలు దూరం కాలేదు మాకంటే పాపాత్ లోకంలో ఇంకెవరుంటారు మేం మా జీవితంలో సత్కర్మలు చేసి ఉంటే దాని ప్రతిఫలంగా ఇప్పుడే మరణం అనుగ్రహించు ఇప్పుడు ఈ దుఃఖాన్ని తట్టుకోవడం కష్టం తట్టుకోవడం కష్టం మహారాజా తమరు స్వతహాగా జ్ఞానులు శూరులు వీరులు ధైర్యవంతులు ఈ విధంగా శోకించడం తమకు శోభనీయం కాదు జీవన్ మరణాలు అన్ని లాభనష్టాలు ప్రియబాంధవులతో కలవడం విడిపోవడం ఇవన్నీ కాలం యొక్క అధీనంలో ఉంటాయి ఏ విధంగా పగలు రాత్రి సంభవిస్తాయో అదేవిధంగా ఆయా సమయాలలో సుఖదుఃఖాలు రావడం కూడా సహజం అందుకని ధీరులు వీరులు దుఃఖకాలం సంభవించినప్పుడు శోకించరాదు కానీ దాటుతోంది రాజా తమకింతటి మనోవ్యతకి కారణం కేవలం పుత్రవ్యామోహం వాస్తవానికి ఇది ఆ సమయం కాదు తమరు తమ రాముడింటే గర్వించాల్సిన సమయం కొంచెం శాంత మనస్కులే యోచించండి రాముడెంతటి మహత్కార్యాన్ని చేశాడు ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని చెజించి చిరునవ్వు చెందిస్తూ వనాలకు వెళ్ళాడు ఎందుకు సత్యవాకులైన తమ వచనాలు అసత్యం కాకూడదని ఎందుకంటే చరిత్రలో రఘువంశీయుల కీర్తికి కళంకం రాకూడదని కీర్తి గల రఘువంశీయులు తమ సుఖ సంతోషాల కోసం మాట తప్పుతారని అనకూడదని రాముణ్ణి చూడండి అతను లేచమాత్రమైనా శోకించలేదు మహావీరుడు లక్ష్మణుని చూడండి సీతాదేవిని చూడండి ఒక మహారాజుకు పుత్రిక ఒక చక్రవర్తి సామ్రాట్టు పుత్ర వధువయుండి కూడా వెంట తనంత తాను వనాలకు వెళ్ళింది అందరూ తమ తమ ధర్మాలను నిర్వర్తించారు రాజా తమ శిరస్సు గర్వంగా పైకెత్తుకోవలసిన సమయం ఇది పలుకులు సరళంగానే ఉంటాయి కలిగిస్తాయి కష్టకాలంలోనే కదా ధైర్యానికి పరీక్షలు జరిగేది తమ సుఖదుఖాల ప్రభావం ప్రజలు అనుభవిస్తారు ఒక విషయం మరువకండి ఈ సమయంలో తమరికి వారి బాధ్యత కూడా ఉందని తెలుసుకోండి తమకు శ్రీ రామచంద్రుడు పంపిన సందేశం కూడా ఇదే పితాశ్రీ మా కోసం తమరు చింతించకండి దానివల్ల మాకు దుఃఖం కలుగుతుంది రాజ్యాన్ని వదులుకున్నందుకు మాకు ఎలాంటి దుఃఖమూ లేదని వారు భరతుల వారికి సందేశం పంపారు ఎలాంటి సందర్భంలోనూ మా పితాశ్రీకి దుఃఖం కలిగించవద్దని మహారాజా తమరు రామచంద్రుడి దుఃఖాన్ని తప్పదు శాంత మనస్కుల యోచించండి ఈ సమయంలో రాముని వియోగమనే దుఃఖ సాగరంలో అయోధ్యనే నావ ఊగిసలాడుతూ ఉంది తమరే ఆ నావకు సూత్రధారులు మహారాజా తమరు ధైర్యం వహిస్తేనే మేమందరూ ఈ ప్రళయం నుంచి బయటపడగలం లేదంటే ఈ నావం మునిగిపోతుంది వహించండి స్వామి రామ లక్ష్మణ సీతలను కలుసుకుంటారు దుఃఖించకండి మహారాజా శాంతించండి